చెప్పలేక, కక్కలేక, మింగలేక, మా అమ్మని గద్దించలేక, నాకు చెప్తే నేనేమంటాను అని భయంతో సైలెంట్గా చాప వేసేసి బెడ్షీట్ వేసేసి వచ్చేసారు బయటికి. తెల్లవారిన తర్వాత అసలు విషయం నాకు తెలియజేయటం జరిగింది. నేను ఆమె మీద కోపపడటం అనే విషయం కన్నా అంత పెద్ద వయసు ఆవిడ మీద ఏం కోపడతాం, బాధ కలిగింది. ఆహా, ప్రారంభం ఎంత అద్భుతంగా ఉంది, కానీ మధ్యలోనే ఆవిడ బలహీనమైనటువంటి వాటికి ఆకర్షితురాలైపోయి దేవుని కృప నుంచి తప్పిపోతుందే, ఎందుకు ఆ అలవాటు ఆమెలోకి వచ్చింది, ఆమెకి ఏం తక్కువైంది, ఇక్కడ దేవుడు అన్నీ సమకూరుస్తున్నాడు కదా అని చాలా బాధపడ్డాను. వేదనకి లోనయ్యాను దైవజనమ. దొంగతనం అనేది ఘోరమైన పాపం, అది ఘోరమైన శిక్షకు కారణమవుతుంది. నీది కాంది ఏది నువ్వు తీసుకున్నా, ఏది నీ దగ్గరున్నా, ఏది ఒకవేళ దొంగిలించినా ఆ విషయంలో పశ్చాత్తాపడాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి, మొరపెట్టుకోవాలి. నువ్వు స్వభావ సిద్ధంగా అలాంటి వ్యక్తివి కాదు. ఒక బలహీనమైన క్షణంలో నువ్వు కూడా ఆకర్షింపబడ్డావేమో, ఆ విషయంలోంచి బయటికి రావాలి. ఆ తర్వాత మా అమ్మగారికి నేను ఏం చేశానే స్టోరీ మీకు వద్దులే, ఇప్పుడు మీకు అంత అవసరం లేదు. కానీ ఇక్కడ ఈ మా అమ్మగారు హన్నా, చెప్పాలండి, దేవాలయంలో ఎన్ని సంవత్సరాలు ఉందంట? మామూలు విషయం ఏంటి, నేను 2 సంవత్సరాలు ఉంచుకోలేకపోయాను మా అమ్మని. ఆ పిచ్చి చేష్టలు, ఆ వెర్రి చేష్టలు, ఆ దొంగతనాలు. ఇంతకీ ఏమైందో తెలుసా, ఈ స్కూల్ బ్యాగులు ఇవన్నీ తీసుకెళ్ళి తనకు తెలిసిన వాళ్ళందరికీ ఇస్తూ, పాస్టమ్ గారు ఈ పుస్తకాలు నాకు ఇచ్చారు మీకు ఇవ్వమని అని చెప్పి, ఎవరైతే ఆమెకు తెలుసు ఎవరు ఏ క్లాస్ చదువుతున్నారో ఆ క్లాస్ ఉన్న వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. మామగారు చుట్టూ వెళ్తారు, బెడ్షీట్లు, చీరలు, బట్టలు, పెన్నులు ఒకళ్ళ దగ్గర దొంగతనం చేసి ఇంకొకరిని పోషించడం అన్నమాట. పాపం ఆవిడేం తీసుకోవట్లేదు, కానీ చేసేది తప్పంటారా కాదంటారా? ఒకళ్ళది లాక్కోకూడదు, ఉంటే నువ్వు పెట్టు, లేకపోతే వేరే వాళ్ళని సహాయం చేయమని అడుగు. కానీ ఒకళ్ళ దగ్గర దొంగిలించి మరొకళ్ళకి పెడితే దేవుడు దాన్ని హర్షించేవాడు కాదు. 84 ఇయర్స్ హన్నా దేవాలయంలో ఉందంటే ఎంత ఉత్తమురాలో. ఆమెను అంత ఉత్తమురాలుగా చేసింది ఏంటో తెలుసా? ఉపవాసము, ప్రార్థన. ఇప్పుడు చప్పట్లు కొడుతూ దేవుడి నామానికి మహిమ చెల్లించండి.